నమస్కారం, PRAJAMARPU న్యూస్కి స్వాగతం.
మండలంలోని భోగాపురం గ్రామంలో వరుస అగ్ని ప్రమాదాలకు కారణమవుతున్న వ్యక్తిని శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే గ్రామంలో కారు, ట్రాక్టర్, చెరుకు టిల్లరు, పవర్ మిషన్ వరుసగా అగ్ని ప్రమాదానికి గురి అయ్యాయి. ఈ సంఘటనలపై గ్రామంలోకి వెళ్లి పోలీసులు దర్యాప్తు కొనసాగించారు. ఈ ప్రమాదానికి కారణాలను పోలీసులు దర్యాప్తు ప్రమాదాలు కారణమైన వ్యక్తిని పొలిమేర అప్పలరాజుగా గుర్తించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గ్రామంలో జరిగిన ఘటనపై సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడకు చేరుకొని ఈ అగ్ని ప్రమాదాలకు కారణమైన అప్పలరాజుపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని గ్రామ ప్రజలకు పోలీసులు చెప్పారు. చట్టాన్ని ఎవరి చేతిలోకి తీసుకోకూడదని పోలీసులు గ్రామస్తులకు హెచ్చరించారు. అక్కడి నుంచి నిందితుడిని చోడవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. అప్పలరాజుకు తీవ్ర గాయాలు కావడంతో గవర్నమెంట్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందజేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ విభూషణరావు తెలిపారు.
అండి, ఈరోజు భోగాపురం గ్రామంలో గతంలో ఈ గ్రామంలో వరుసగా ఈ గ్రామం బయట ప్రాంతంలో ఉంచినటువంటి కారు కానీ, లేకపోతే ట్రాక్టర్ కానీ, ట్రిల్లర్ కానీ, పవర్ మిషన్, అలాగే ఈ పాకలకి, తర్వాత గడ్డిమేట అంటే మన వరిగడ్డి కుప్పలకి నిప్పులంటించిన కేసులో ముద్దాయి అయినటువంటి పొలిమేర అప్పలరాజు అనే వ్యక్తిని గుర్తించి అతన్ని ఇన్వెస్టిగేషన్ చేసి అతన్ని జైలుకి పంపడం జరిగిందండి. ఆ జరిగిన తర్వాత అతను సబ్సిక్వెంట్గా బెయిల్ పొంది ఈ మధ్యన ఊర్లోకి రావడం, ఊర్లోకి వచ్చిన తర్వాత అతను ప్రస్తుతానికి లారస్ కంపెనీలో పనిచేస్తున్నట్టుగా మనకు తెలిసింది. అంతేకాకుండా తొమ్మిదో తేదీ రాత్రి అంటే పదో తేదీ ఉదయాన్నే మరలా ఈ పిఎస్పేటకి భోగాపురానికి మధ్యలో ఉన్నటువంటి కాండ్రేగుల ఆదినారాయణ సూర్యనారాయణ అని చెప్పి, నేమాల అప్పారావు అని చెప్పి, ఈ నేమాల అప్పారావు చాకపల్లి గ్రామం, కాండ్రేగుల ఆదినారాయణ సూర్య సూర్యనారాయణ అనేది ఈ భోగాపురం గ్రామం. వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి మరలా ఈ గడ్డి కుప్పలు అయితేనేమి, ఈ పాకలు, అలాగే ఈ వరిచేను కుప్పను కూడా తగలబెట్టడం జరిగింది. అయితే ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో ఈ రోజున ఎవరైతే ఇంతవరకు నష్టపోయిన బాధితులు ఉన్నారో ఈ బాధితులంతా కూడా ఈ పొలిమేర అప్పలరాజును ఉదయం రమ్మని చెప్పి అక్కడ గొడవ పెరగడంతో అతన్ని ఒక స్తంభానికి కట్టినట్లు కొట్టినట్లు ఒక కట్టి కొడుతున్నట్టుగా సమాచారం అందింది. మేము అప్పటికే దగ్గరలో ఉన్నామండి. వెంటనే రీచ్ అయ్యాము. అతన్ని వాళ్ళ నుంచి విడిపించి ఏదైనా ఉంటే చట్టపరిధిలో చట్టపరంగా మేము న్యాయం చేస్తాం, కానీ మీరు ఇది చట్టాన్ని మీ చేతిలో తీసుకొని చేయకూడదని చెప్పి వాళ్ళందరికీ తెలియపరచడం జరిగింది. అలాగే అబ్బాయికి కూడా చిన్న చిన్న దెబ్బలు ఒంట్లో ఉంటే, ఒంటి మీద ఉంటే అతనికి హాస్పిటల్కి పంపించి ఎమ్మెల్సీ చేసి హాస్పిటల్కి పంపడం జరిగింది. దీని మీద కేసు కూడా నమోదు చేస్తున్నామండి.
ఎవరైనా ఏదైనా విషయంలోన మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి కేసులో కూడా పారదర్శకంగా ఇన్వెస్టిగేట్ చేసి నేరస్తులను జైలుకి పంపుతామండి. అది చట్ట పరిధిలోన జరుగుతుంది. ఎవరు కూడా ఆవేశ ఆవేశాలకు లోనై ఇలా వ్యక్తుల్ని చేతుల్లో చట్టాన్ని చేతుల్లో తీసుకొని వ్యక్తుల్ని పర్సనల్ కక్షలాగా కొట్టడం అది చేయొద్దండి దయచేసి. ఆ చట్ట పరిధిలోని ఏవైతే న్యాయం ఉంటుందో అది ఖచ్చితంగా మేము చేసి తీరుతాం. గతంలో కూడా ఇతను నేరం చేసినప్పుడు మేము జైలుకి పంపడం కానీ అవన్నీ గ్రామస్తులు కూడా తెలుసు. మీ మీకు సమస్య ఉంది, మీ బాధను మేము అర్థం చేసుకోగలం, కానీ మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. చట్ట పరిధిలో మాత్రం ఏదైనా చేయాల్సి ఉంటుంది. మీరు ఇలాగ చేతుల్లోకి తీసుకొని చట్టాన్ని ఎవరినైనా కొట్టినా ఏదైనా జరగరాని విషయాలు జరిగితే అందరూ కూడా సమస్యలు ఎదుర్కొంటారండి. కాబట్టి మీ సమస్యని మేము అర్థం చేసుకుంటాం. దాని తాలూకా కేసు గ్రావిటీ మాకు తెలుసు. ఖచ్చితంగా ఎవరైతే దోషులు దోషులు ఉంటారో వాళ్ళకి శిక్ష పడేటట్లు మేము చేస్తామండి. మీరు ఎవరు కూడా చట్టాన్ని చేతుల్లో తీసుకుని మీరు మళ్ళీ కొత్తగా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఈ కేసు నమోదు చేసామండి. పూర్తిగా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసి తదుపరి వివరాలు.